వాల్మీకి రామాయణంలో లేదు గాని ఒక చోట ఒక మాట అంటారు రామరావణ యుద్ధం ప్రారంభమయ్యే ముందు గ్రద్దలు సమావేశం పెట్టుకున్నాయి కావలసినంత విందు ఎక్కడా ఎవ్వరూ భోజనాలకి డబ్బు కట్టక్కర్లేదు కాబట్టి ఉపనయనాలు వివాహాలు ఉన్నవాళ్ళు చక్కగా చేసేసుకోండి కానీ ఒక్కటి మాత్రం నియమం పెట్టుకుందాం పళ్ళు ఊడిపోయినటువంటి గ్రద్దలు ఓపిక గ్రద్దలు హనుమ కొట్టిన వాళ్ళని తినండి ఎందుకంటే అందులో ఇంకా యువకులవి ఉండవు ఉజ్జుండు చక్కగా లేహ్యం తిన్నట్టుగా తీసుకుని తినేసేయచ్చు కాస్త మధ్య వయస్కులైనటువంటి వాళ్ళు అంగదుడు నలుడు నీలుడు జాంబవంతుడు ఇలాంటి వాళ్ళు కొట్టినటువంటి వాళ్ళని తినండి సచ్చే వరకు కొడతారు ఎముకలు గట్రా విరిగిపోయేటట్టుగా కొట్టి చంపుతారు కాబట్టి మధ్య వయస్కులకి పెద్ద ఇబ్బంది ఉండదు తినచ్చు అందుకని వాళ్ళు తినండి ఇంకా యువకులైనటువంటి గ్రద్దలు ఉంటారు వాళ్ళు మాత్రం బాగా యువకులైనటువంటి వాళ్ళు ప్రాణం పోయేటట్టుగా మర్మస్థానం మీద కొట్టు వదిలేస్తారు వాళ్ళని తినడానికి దంతపుష్టి ఉండాలి యువకులైనటువంటి గ్రద్దలు తినండి రాముడు చంపిన రాక్షసులు ఉంటారు ఎవ్వరూ తినకండి రాముడు చంపిన రాక్షసుల్ని సాయంకాలం పట్టుకొచ్చి అక్కడ పెట్టండి అందరం కళ్ళకద్దుకు తిందాం ప్రసాదం అని గ్రద్దలు తీర్మానించారు అయితే ఒకటిది వాల్మీకి రామాయణం కాదు చూడండి ఎవరో సంతోష ప్రకటనానికి అంటే రామరావణ యుద్ధంలో ఎవరెవరి యుద్ధశక్తి ఎలా ఉంటుందన్న దాన్ని ఆవిష్కరించడానికి చెప్పినటువంటి విశేషం అంతే